బిజ్లీ గిరాయే my who ఆయి, బిజ్లీ గిరాయే my who ఆయి, कहते हैं मुझको హవా హవాయి హవా హవాయి. Hello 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 hello. అలవాటుగా కాకుండా వేరే వేరే రకంగా ఏంటి ఇంత ఫాస్ట్ పా పాట పాడింది ఏమిటి ఈ అక్కయ్య గారు, ఈ మేడం గారు అనుకుంటున్నారా? ఏం లేదు, శ్రీదేవి పాపం మిస్టర్ ఇండియాలో చక్కగా పాడింది ఆ పాట, హవా హవాయి పాట. ఇది చాలా హిట్ సాంగ్, చాలా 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 బాగా విజయవంతమైన సాంగ్ అని చెప్పాలి. అయితేనండి, శ్రీదేవి తన తల్లి ఉన్నంతకాలం చాలా చక్కగా చక్కగా తన కెరీర్ పట్ల ఎవరెవరు వాళ్ళమ్మ వాళ్ళమ్మ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎలా ఎలా మసులుకోవాలో, ఎలా ఎలా ఎవరెవరిని కలవాలి, ఎవరిని కలవకూడదు, ఇవన్నీ కూడా మెటిక్యులస్గా ప్లాన్ చేసింది వాళ్ళ మదరు. ఈవిడ ఎగ్జిక్యూట్ చేసింది. అయితే అదే సరే, తర్వాత బోనీ బోనీ కపూర్ని పెళ్లి చేసుకుంది. వాళ్ళ మదర్కి ఇష్టం లేదు అని అనుకుంటారు, అంటారు. ఏ న్యాచురల్గా ఏ మదర్ అయినా కూడా కూడాను ఇష్టం ఉండదు. ఆల్రెడీ పెళ్ళయి పిల్లలు ఉన్న వాడిని పెళ్లి చేసుకో పెళ్లి చేయటం అనేది, అదే కూతురికి పెళ్లి చేయటం అనేది ఎవరికి ఇష్టం ఉండదు. కానీ ఏంటంటే పెళ్లి జరిగిపోయింది, సరే, తల్లికి దూరంగా వెళ్ళిపోయింది. గబగబా బుడబుడ బుడబుడ పెళ్లి చేసేసుకుంది. దడదడ దడదడ పిల్లల్ని గనేసింది, ఇద్దరు ఇద్దరు ఆడపిల్లల్ని. పెళ్లి చేసుకుంటూనే లేదు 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 నేను గువ్వ పిట్టని, నేను నేను మాతృమూర్తిని, నేను స్త్రీమూర్తిని, నేను నేను సుమంగళిగా ఉంటాను, పతివ్రతగా ఉంటాను. చాలా అంటే తప్పుగా వేరేగా అనుకోండి, అంటే ఏంటంటే భ భర్త పిల్లలు ఇంటికి మాత్రమే పరిమ పరిమితం అవుతాను అని అనుకుందనమాట. అయితే కొంత కొంతకాలం అయిన తర్వాత బోనీ కపూర్కి ఉన్న సరదాలు, కాలక్షేపాలు, అతని బులపాటాలు, అతనికి ఉన్న పెద్ద పెద్ద హైలీ లగ్జరీసు, వీటన్నిటికీ వీటి మొత్తం కూడాను డబ్బులు సర్వనాశనం అయిపోయినాయి. తను సంపాదించిన డబ్బంతా కూడాను మొదటి భార్యకి పిల్లలకి అది ఆ డబ్బు ఇవ్వాల్సి, యాలిమనీగా ఇవ్వాల్సి వచ్చిందనమాట. అయితే అంతా కూడా ఇప్పుడు శ్రీదేవి మీద ఆధారపడి ఉన్నాడు. ఆధారపడి ఉంటే ఇప్పుడు శ్రీదేవి పిల్ల శ్రీదేవిని ఇద్దరు ఆడపిల్లల్ని పోషించుకోవాల్సిన బాధ్యత ఇతని మీద ఉంది. ఆల్రెడీ శ్రీదేవికి డబ్బులు ఏవేవైతే ఉందో, ఎందుకంటే తల్లి చచ్చిపోయినప్పుడు కూడాను అమెరికన్ గవర్నమెంట్, అమెరికన్ హాస్పిటల్ నుంచి కొంత డబ్బులు వచ్చింది. సరే, అంత ఆ డబ్బులు ఈ డబ్బులు అంతా కూడాను మొత్తం చాలా వరకు నీళ్ళలాగా కరిగిపోయింది. మెడ్రాస్లో ఆస్తులతో సహా కొన్ని ఆస్తులు మాత్రమే ఉన్నాయి.
జాన్ ఖుషి అనేది ఏదో ఒక ఒక ఇల్లు ఉంది అక్కడ ఆళ్వార్పేటలో, అదొకటి నన్ను ఇంకో చిన్న చిత్తగా ఆస్తులు ఏవో ఉన్నాయన్నమాట. మేమున్న ఇల్లే కొనుక్కున్నది, దాన్ని కొనేసి పెద్ద పెద్ద థియేటర్లు పెద్దలాగా చేసేసింది కానివ్వండి, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. సరే అట్లా పెట్టేసేద్దాం. మొత్తానికి ఈయన గారికి ఉన్న షోకులకి, సరదాలకి, బులపాటాలకి, సరదాలు ఇవన్నీ కూడా మామూలుగా లేవన్నమాట. కాక కాకపోతే ఏంటంటే చేతిలో ఒక బంగారు గుడ్లు పెట్టే బాతు లాంటిది ఉన్నది కాబట్టి తనకు తన సేఫ్గా అనుకున్నాడు. పిల్లలు పుట్టి కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత కొంచెం స్కూల్కి వెళ్ళటం మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ మొదలుపెట్టాడు. మా కూతురు పెళ్ళాం చేత అంటే పదిహేను ఏళ్ళు, పెద్ద పిల్లకి పదిహేను ఏళ్ళు వచ్చేసరికి మొదలు పెట్టించాడు. మళ్ళీ పెళ్ళాం చేత ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని మొదలు పెట్టించాడు సినిమాలు యాక్టింగ్ చేయించటం. అప్పటికే ఇంగ్లీష్ ఇంగ్లీష్ టైంకే జాహ్నవి కూతురు, పెద్ద కూతురు జాహ్నవి కపూర్ ఏం చేసింది, అప్ప అమ్మాయి ఒక పొలిటీషియన్ షిండే, సుశీల్ కుమార్ షిండే ఉన్నాడు కదండి, ఎక్స్ సీఎం, ఆయన మనవడితో డేటింగ్ చేసేది. ఆయన మహా మనవడితో బాగానే ఎఫైర్లో ఉన్నది. తల్లిదండ్రులకు తెలిసినా కానీ ఏంటంటే పట్టించుకోలేదు. పట్టించుకోలేదు శ్రీదేవికి బాగా తెలుసు. అయితే ఎట్ the same time ఏం చేశారంటే శ్రీదేవి ఏం చేసిందంటే కూతుర్ని కూడా సినిమా రంగంలోకి దించాలి అని అమెరికా తీసుకుపోయి, ఆల్రెడీ అమెరికాలో అమ్మాయి ఏదో చదువు సంధ్యలు చేసుకున్నది, అమెరికా తీసుకుపోయి అక్కడ ఏదో బ్రెస్ట్ ఇంప్లాంటేషన్లు, లేకపోతే లేకపోతే ఇంకా బోటాక్స్లు, ఇంకా రకరకాల సర్జరీలు, తను ఏమేమైతే ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకుందో అవి కూతురికి కూడా చేయించిందనమాట. అంటే ఏంటంటే జస్ట్ ప్రిపేర్ చేస్తున్నదనమాట ఆ అమ్మాయిని యాక్టింగ్లోకి దించటానికి. నిజానికి శ్రీదేవికి ఉన్నంత అందం లేదు. శ్రీదేవి ఉన్నంత అందం అంటేనండి మొదట్లో శ్రీదేవి అందంగా ఉండేది కాదు, ఏమాత్రం ఉండేది కాదు. మీరందరికీ చూస్తే మీరేదో బాధపడిపోతారు కానీ చిన్నప్పుడు ఆ పదహారేళ్ల వయసు సినిమా చూడండి ఎట్లా ఉందో, అప్పటికి ఇప్పటికీ ఎంత ఎంత తేడా ఉందో మీకే అర్థమవుతుంది. తర్వాత సరే శ్రీదేవి రకరకాల రకరకాల ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకుంది, ముక్కుకి, మూతికి, బుగ్గలకి, గిగ్గలకి అన్నిటికీ చేయించుకుంది. సరే అంత బాగానే ఉంది, ఎందుకంటే ఆవిడ హైలీ స్టైలిష్ లేడీ, ఆవిడ లియో కాబట్టి, ఆవిడ లియోస్ చాలామంది ఇలాగే ఉంటారు కాబట్టి. అయితే కూతుర్ని ఎంత కట్టడిలో పెట్టాలో అంత కట్టడిలో కట్టడిలో పెట్టలేదు ఇద్దరు కూడాను. బోనీ కపూర్ సరే ఏముంది, అతనికి ఆల్రెడీ పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ పిల్లల మీద పెద్ద ఏమన్నా అంత మోజు లేదేమో, అంత మమకారం లేదేమో అనిపిస్తుంది. ఎవరికైనా సరే ఏ ఏ ఏ భర్తకైనా ఏ మగవాడికైనా ఆల్రెడీ పిల్లలు ఉన్న వాళ్ళకి వాళ్ళు వాళ్ళు భార్య పిల్లలు ఉంటే కనుక ఆ మొదటి భార్య మొదటి మొదటిసారి పుట్టిన పిల్లల మీదే ఎక్కువ ప్రేమ ఉంటుందని అంటూ ఉంటారు. నేను కూడా గమనించింది అదే అనమాట. అయితేనండి ఆ అమ్మాయిని అట్లా తయారు చేశారు. ఆ అమ్మాయి మధ్య మధ్యలో సినిమాలు చేయాలా వద్దా అని బాయ్ ఫ్రెండ్స్ అవి వాళ్ళు వీళ్ళు వాళ్ళతో అవేవో తిరుగుతూనే ఉన్నది. ఎందుకంటే ఆ వయసులో జనరల్గా ఏంటంటే మగపిల్లలతో తిరగటం సరదాగా ఉంటుందన్నమాట. అట్లాగా అందరు ఆడపిల్లలాగా ఆ అమ్మాయి కూడాను పెద్ద అదేమీ అసహజమైన పనేం కాదు ఆ అమ్మాయి కూడా. అయితే తల్లిదండ్రులు ఇద్దరు కూడా వార్నింగ్ చేసి వార్నింగ్ ఇచ్చారు. కానీ ఏం ఏం వింటుంది ఆ అమ్మాయి? ఎందుకంటే ఆల్రెడీ ఆ సుశీల్ కుమార్ షిండే మనవడితో ప్రేమాయణంలో పడినప్పుడు తల్లి ఎవ్వరు తల్లిదండ్రులు ఎవ్వరు ఏమీ అనలేదు. తర్వాత సరే ఇంకో ఇంకా ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు అట్లా మార్చుకుంటూ పోయింది. తర్వాత ఈ అమ్మాయి ఇప్పుడు అమ్మాయికి ఇప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఆ మధ్య లాస్ట్ ఇయర్ పోయిన లాస్ట్ ఇయర్ అమ్మాయి పోయిన లాస్ట్ ఇయర్ అనుకుంటా, ఒక సంవత్సరం క్రితం అమ్మాయికి ఏదో పెరాలసిస్ వచ్చింది, లైట్గా స్ట్రోక్ వచ్చింది అని అన్నారు. చిన్న వయసులో వీళ్ళు పెరాలసిస్ రావటం అంటే నేను అనుకోవటం ఏంటంటే ఈ విపరీతమైన ఒత్తిడులు మూలంగాని, ఎందుకు ఫైనాన్షియల్ ఒత్తిళ్ళు. అమ్మాయి ఏదో ఇన్స్టాగ్రామ్లో తను తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో తను ఏవో అర్ధనగ్నమైన ఫోటోలన్నీ పెట్టుకుంటూ ఉంటుంది. ఎందుకో ఉన్నట్టుండి యాక్టింగ్ అంటే ఆ అమ్మాయి ఉద్దేశం ఏంటంటే అంతా విప్పుకుని చూపించటమే అనేది ఒక కాన్సెప్ట్గా పెట్టుకున్నట్టున్నది ఆ పిల్ల. అయితే అంటే ఏంటంటే ముందు వెనక ఏదో నడ్డి కాకరకాయ తెలియదు అన్నట్టుగాను ఈ అమ్మాయికి మరి తల్లిని చూసింది. మరి ఆ తల్లి ఎప్పుడు అంతగా మరి విప్పుకుని తిరగలేదండి. మామూలుగానే ఏదో చేసింది, చాలా తక్కువ, ఒక పది సినిమాలు చేస్తే ఒక సినిమాలో ఏమన్నా కాస్త రివీలింగ్ డ్రెస్ వేసుకుందేమో కానీ శ్రీదేవి మాత్రము నిజంగా చెప్పాలంటే మరీ ఇంత విచ్చలవిడిగా అయితే మనం ఎప్పుడు చూడలేదు. అయితే ఈ అమ్మాయి మాత్రము ఇన్స్టాగ్రామ్లో పెట్టి అదేంటంటే డబ్బుల కోసం నేను చేస్తున్నాను ఈఎంఐలు కట్టడానికని అంత అంత ఉధృతంగా బట్ కొనుక్కోవటం ఎందుకు వస్తువులు, ఆ వస్తువులు వస్తువులు కోసమని ఈఎంఐలు కట్టుకోవటానికి అంతగా నువ్వు అంత కష్టపడి డబ్బు డబ్బులు సంపాదించుకోవాలి అనే అనే ఒక దుగ్ధతో ఒక దురదతో ఈ ఈ అర్ధనగ్నమైన ఫోటోలన్నీ పెట్టుకోవటం ఎందుకో, ఇది ఏమి కల్చరో మరి మనకైతే తెలియదు. మరి బాంబే కల్చర్ అలాగే ఉంటుందో అయితే మనకైతే తెలియదు. అయితే తర్వాత శ్రీదేవి చచ్చిపోయిన తర్వాత అంతా కూడా అస్తవ్యస్తంగా అయిపోయింది. తండ్రి తండ్రి పెళ్ళాన్ని తిప్పు తిప్పుతున్నట్టు ఇంగ్లీషు ఇంగ్లీషు సినిమాకి చేయించినట్టుగా అప్పటికే శ్రీదేవి పెద్దదైపోయింది, బాగానే వయసు అయిపోయింది. మళ్ళీ ఏడుస్తారు, మళ్ళీ డెబ్బై ఏళ్ళు ఉన్నాయి శ్రీదేవికి, ఇప్పుడు డెబ్బై ఏళ్ళు ఉండేవంటే ఏడు ఏడ్చేస్తారు, పెడబొబ్బలు పెడతారు, మీకెందుకు మీరెందుకు అట్లా అబద్ధాలు చెబుతారని. మీకు తెలిస్తే చెప్పగలను, అర్థం చేసుకుంటే నేను అర్థం చే అర్థం అయ్యేలాగా చెప్పగలుగుతా. లేకపోతే నాకేదో అమ్మాయి మీద ఏదో కోపము, లేదా నాకేదో నా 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 భోజనంలో ఏదో భాగం కొట్టేసింది, లేకపోతే ఆ అమ్మాయి భోజనంలో నేనేదో భాగం కొట్టేయాలి అన్నంత అంత సీన్ ఇక్కడ ఏం లేదు. కానీ ఏంటంటే చెప్పింది ఏదో, ఎందుకంటే శ్రీదేవిని నేను చాలా చిన్నప్పటి నుంచి చూసే చూసేదాన్ని, డెబ్బై ఏడు నుంచి చూసేదాన్ని. అమ్మాయి మా ఇంటి ముందు ముందు ఉన్న ఇంటి ఎదురుగుండా ఉన్నదని. అయితేనండి ఇట్లాగ జరుగుతున్నది. ఈ అమ్మాయి ఇప్పుడు ఏం చేస్తున్నది, ఈ జాన్ జాహ్నవి కపూరు, జాహ్నవి కపూర్ జాన్వి జాన్వి అంటారు. అదేంటో మరి, అదేం జాన్వియో, జాన్వీ కపూరే అని పెట్టుకోవాల్సిందే. జాహ్నవి ఎందుకు? జాహ్నవి అంటే జాహ్నవి గంగాదేవి పేరు, చక్కటి పేరు. ఆ జాహ్నవి పెట్టుకున్నారు జాన్వీ కపూర్, జాన్వీ కపూర్ అని. ఆ ప్రొనౌన్స్ చేయలేనప్పుడు అట్లాంటి పేరు ఎందుకు పెట్టుకోవటమో మరి మనకైతే తెలియదు. అయితే ఇప్పుడు మాత్రం ఆ అమ్మాయి పాపం హెల్త్ ఇష్యూస్లో బాధపడుతున్నది. ఇంకొకటి ఏంటంటే బాయ్ ఫ్రెండ్స్ అటు ఇటు అటు ఇటు. కానీ తండ్రి అంటట, నువ్వు సినిమాలు చెయ్యాలి, ఇంకా కనీసం రెండు మూడేళ్ళైనా చెయ్యాలి, నాకు అప్పులు ఎప్పుడు ఇతనికి ఎప్పుడు దగ్గు ఏదో మంగళగిరి పానకాల స్వామికి పానకం పోస్తూ ఉంటారు, ఆ దాహంకి అప్పుడే తగ్గుతుందనమాట. ఆ కొండలో ఉన్న ఆ దేవుడికి దే దేవుడి దా దాహం ఇదిగో ఈ పానకం పోయటం మూలంగా తగ్గుతుంది అంటారు. అట్లాగూ డబ్బులు పోస్తూనే ఉండాలి అతనికి. డబ్బులు పోస్తూ తల్లి తల్లి డబ్బులు పోసి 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 అగ్నికి ఆహుతి అయిపోయింది. ఇప్పుడు ఈ అమ్మాయి మొదలుపెట్టిందనమాట. ఈ అమ్మాయిని కూడా అట్లా తన పోని తన కూ తన కూతురు తన మొదటి భార్యకి పుట్టిన పిల్ల అను అన్షుల్ అన్షులా కపూరు, అర్జున్ కపూరు ఇద్దరున్నారు పిల్లలు. అర్జున్ కపూర్ సరే యాక్టింగ్ చేశాడు, మగపిల్లాడు, వాడిని వదిలిపెట్టేసేద్దాం. కానీ ఏంటంటే ఈ అన్షులా కపూర్ని ఎప్పుడూ కూడాను ఆ అమ్మాయిని సినిమాలోకి తీసుకురాలేదు. మరి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ మోనా కపూరు, వాళ్ళ అమ్మమ్మ శెట్టి షోరి, వీళ్ళిద్దరు కూడా సినిమా ఫీల్డ్లోనే ఉన్నారు. బాగా వాళ్ళు యాక్టివ్. వాళ్ళ అమ్మ అర్జున్ కపూర్ అంటే ఎవరంటే ఈవిడ ఈయన బోనీ కపూర్ ఫస్ట్ వైఫ్ మోనా కపూర్ ఉంది కదా, టెలివిజన్లు సినిమాలు సినిమాలు తీసింది, టెలివిజన్ మూవీ మూవీలు కూడా చేసింది, ఏవో సీరియల్స్ కూడా చేసింది. కానీ కాబట్టి ఏంటంటే అట్లా ఆ అమ్మాయిని ఎప్పుడు కూడా సినిమా ఫీల్డ్లోకి వాళ్ళు దించలేదు, ఇతను కూడా దించలేదు తండ్రిగా చిన్న వయసు అప్పుడు కూడాను. అయితే ఇప్పుడు మాత్రం ఈ అమ్మాయిని మాత్రం సినిమాలో చేయాలి సినిమాలో అని చెప్పి నానా గోల గోల పెడుతున్నాడు. పెడతాడు, ఎందుకంటే భార్య భార్య ద్వారా సంపాదించుకున్నాడు, భార్య భార్య చచ్చిపోయింది. మరి ఇప్పుడు ఆ కూతురు, ఆ భార్యకి పుట్టిన కూతురు ఉంది, ఆ కూతురు ద్వారా సంపాదించుకోవాలి ఎవరో ఒకళ్ళు. మరి ఇతను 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 వెళ్ళి అర్ధనగ్నంగా ఆడలేడు కదా, యాక్టింగ్ చేయలేడు కదా. కాబట్టి ఏంటంటే అర్ధనం అర్ధనగ్నంగా చేయగలిగిన వాళ్ళు చేసేవాళ్ళు ఉంటేనే ఎవరైనా చూస్తారు. అంతేగాని బోనీ కపూర్ చేసినా నేను చేసినా ఎవరు చూడరు కదండి. కాబట్టి ఏంటంటే ఆ బోనీ కపూర్ మాత్రం ఒక తండ్రే ఒక ఒక పెద్ద గుదిబండలాగా తయారయ్యాడు ఆ పిల్లకి. ఆ జాహ్నవి కపూర్ తల్లి లేదు, ఎవ్వరు కూడాను సలహా ఇచ్చేవాళ్ళు లేరు. ఆ తల్లి ఉన్నా కానీ అది ఒక రకమైనది, అదేదో అక్కడ చెప్తారు కదా, ఒక అదేదో ఒక అయోమయంది, అయోమయం అనమాట. ఆ యాక్టింగ్ ఉండే ఉంటే చాలన్నమాట, అంతే. ఆ తల్లి ఏదో ఆ దురలవాట్లన్నీ చేసింది మనం చెప్పుకున్నాం. మళ్ళీ నేను ఆ దురల దురలవాట్లు ఉన్నాయి సావిత్రిని ఒక్కతాన్ని అనుకుంటారు, శ్రీదేవిని అని అంటే ఏడి చచ్చిపోతూ ఉంటారు. అందుకని మీ మీ వీళ్ళకెవ్వరికి ఎవ్వరు ఎవరు ఏం చెప్పలేరు. కాబట్టి ఏంటంటే నేను కొంతవరకే చెప్పదలుచుకున్నారనమాట. అయితే సరే అట్లాగైపోయింది ఆ అమ్మాయి సంగతి. కాబట్టి తల్లి ఉన్నా ఇప్పుడు ఆ అమ్మాయిని ఈ ఈ జాహ్నవి కపూర్ని మాత్రము ఎవ్వరు బాగు చేసే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ఆ అమ్మాయిని స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ ఆన్ చేయడానికి ఆ అమ్మాయి ఏం బల్బు కాదు కదా. ఒక ఎమోషన్స్ ఉన్న ఒక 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 శరీరము, రక్త మాంసాలు ఉన్న ఒక పిల్ల, ఒక మనిషి. ఆ అమ్మాయిని ఇదిగో నువ్వు అది చెయ్యి, ఇది చెయ్యి, అది చేయొద్దు, ఇది చేయొద్దు, అప్పుడు చెయ్యి, మళ్ళీ అది వద్దు, మళ్ళీ ఇది చెయ్యి, యాక్టింగ్ చెయ్యి, లేదు లేదు ఆ బాయ్ ఫ్రెండ్తో తిరుగు, లేదు లేదు వీడిని పెళ్లి చేసుకో, వాడిని పెళ్లి చేసుకోవద్దు అని ఇట్లాంటివన్నీ అడ్డదిడ్డమైనవన్నీ చెప్తే ఏ పిల్లలైనా సరే అసహ్యం పుడుతుంది. ఏ పిల్లలైనా సరే మొహం మొత్తం మానసికమైన ఒత్తిడికి గురైపోతూ ఉంటారు. కాబట్టి అందుకే ఆ మానసికమైన ఒత్తిడిలోకి గురి అవటం మూలంగానే ఆ అమ్మాయికి అట్లాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినాయేమో ఇంత చిన్న వయసులో అనిపిస్తుంది అనమాట. ఏదేమైనా ఏమైనప్పటికీ ఈ బోనీ కపూర్ లాంటి తండ్రి ఎవడికున్నా కానీ ఎవరికున్నా కానీ ఇదిగో అందరి జీవితాలు ఇట్లాగే పతనం అవుతూ ఉంటాయి. ఇంకోటండి మర్చిపోయాను, బోనీ కపూరు స్కార్పియన్ స్కార్పియన్ అంటే అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి నవంబర్ ఇరవై రెండు ఇరవై మూడు దాకా పుట్టిన వాళ్ళు అనమాట. సరిగ్గా డేట్ నేను కరెక్ట్గా చెప్పటానికి చెప్పలేను, మీ నా రఫ్గా చెప్తున్నాను. ఆ టైంలో పుట్టినవాడు. ఈ ఈ స్కార్పియన్స్కి నన్ను లియోస్కి పని పడదండి. అసలు ఎందుకు ఈ పెళ్లి చేసుకున్నారో నాకు అప్పటి అప్పుడు కూడా అర్థం కాలేదు, ఎప్పుడూ అర్థం కాలేదు. ఆ అమ్మాయి చచ్చిపోయిన తర్వాత కూడాను ఇది ఒక పెద్ద ఒక రకమైన థౌజండ్ డాలర్స్ కాదు వన్ ల్యాక్ డాలర్స్ క్వశ్చన్ అయిపోయింది నా మనసులో అయితే. ఈ ఎట్లాగూ ఎందుకు పడని వాళ్ళు పెళ్లి చేసుకున్నారు శ్రీదేవి నన్ను బోనీ కపూర్. అట్లాగే బోనీ కపూర్కి ఫస్ట్ వైఫ్ మోనా కపూర్ కూడానండి, ఆవిడేమో ఆక్వేరియస్, ఫిబ్రవరి నాలుగో ఐదో పుట్టిందనమాట ఆవిడ. ఆక్వేరియస్ ఆక్వేరియస్కి నన్ను ఈ స్కార్పియన్స్కి కూడా పడదండి. కానీ ఏంటంటే ఎందుకు మళ్ళీ పెళ్ళి అంటే పెద్దవాళ్ళు చేశారేమో మరి ఆ పెళ్ళి, మరి మనకు తెలియదు. కాబట్టి ఏంటంటే దాన్ని దానికి అంతా నేను రీసెర్చ్ చేయలేదు. కాబట్టి ఏంటంటే ఈ బోనీ కపూర్ మాత్రము ఇతను ఇట్లాంటి వాళ్ళు ఉన్నంతకాలము, తండ్రి ఇంట్లో ఉన్నంతకాలము ఈ ఆడవాళ్ళ సంపాదన మీద ఆధారపడి పడిన మగాళ్ళు ఉన్నంతకాలము ఆడవాళ్ళు ఎప్పుడు కూడాను సుఖశాంతులతో ఉండలేరండి ఎవరు కూడాను. ఆ అమ్మాయి అట్లాగే పాపం సుఖశాంతులు లేకనే చచ్చిపోయింది ఆ శ్రీదేవి. మరి ఈ అమ్మాయి పాపం తొందరగా ఏదో ఆ సుశీల్ కుమార్ షిండే మనవడినో ఇంకొకడినో ఇంకొకడినో ఎవడో ఒకడిని పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకుని షాహిద్ కపూర్ వాళ్ళ తమ్ముడు ఎవరో ఇంకొకరితో ఏదో ఎఫైర్లో ఉందంటున్నారు, ఎవరో ఒకళ్ళని పెళ్లి చేసుకుని ఆ తండ్రి చెర నుంచి అవతలికి వెళ్ళిపోతే చాలా మంచిది, ఏదో హాయిగా హ్యాపీగా ఉంటుంది, మనం కూడా సంతోషిస్తాం. ఎందుకు సంతోషిస్తాం అంటే శ్రీభే శ్రీదేవిని అభిమానించాం కాబట్టి మనం కూడా సంతోషిస్తాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.